దేవుని పరిచయం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ క్రీస్తు యేసు నామములో నా వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని వారలారా, మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ విశ్వాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ విశ్వం ఎవరి కొరకు పుట్టింది, ఈ విశ్వం యొక్క జననానికి గల కారణం ఏంటి అని మనకు అర్థమవుతుందని మనం ఆలోచిస్తే, ఈ విశ్వం మొత్తం కూడా మనిషి కొరకే పుట్టినదని, మనిషి కొరకే ఈ విశ్వం యొక్క జననం జరిగినదని, మనిషి కొరకే ఈరోజు ప్రకృతిలో ప్రతిదీ పనిచేస్తున్నదని మనకు తెలుస్తుందండి. అంటే ఈరోజు మనిషి అనుభవిస్తున్నటువంటి ఈ విశ్వం, మనిషి తృప్తి పొందినటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పదార్థం, ఇవన్నీ కూడా మనిషి కోసమే ఉన్నాయని, మనిషి కోసమే పుట్టాయని, మనిషి కోసమే వీరి జనం జననం జరిగినదని, విశ్వ జననానికి కారకుడు మానవ జన్మను ధరించుకొని భూమి మీదకి వచ్చినటువంటి మనిషే అని మనకు అర్థమవుతుందండి. మరి ఇలా ఒక ప్రకృతి పుట్టడానికి కారకుడైనటువంటి ఈ మనిషి, లేకపోతే విశ్వం యొక్క జననానికి కారకుడుగా ఉన్నటువంటి ఈ మనిషి అసలు తన జన్మకు కారణం ఏంటి? ఎందుకు నా కోసం ఈ ప్రకృతి ఈ భూమి మీద ఉండాలి, ఎందుకు నా కొరకు ఈ భూమి మీద ఈ విశ్వం అనేది రావాలి అని మనిషి ఆలోచించలేకపోతున్నాడండి. ఈ భూమి మీద పుడుతున్నటువంటి ప్రతి మనిషి కూడా దేవుడిచ్చినటువంటి ప్రకృతిని అనుభవిస్తున్నాడు, దేవుడిచ్చినటువంటి ప్రకృతిని పొందుతున్నాడు. అలా అనుభవిస్తున్నాడు, పొందుతున్నాడు, ప్రతిదాన్ని కూడా మనిషి ఆస్వాదిస్తున్నాడు. అలా ఆస్వాదిస్తున్నా సరే, మనిషి ఎన్ని అనుభవిస్తున్నా సరే, మనిషి మాత్రం తన జన్మ ఎందుకు అనేది మాత్రం గ్రహించలేకపోతున్నాడండి. ఈరోజు ఈ విశ్వంలో ప్రతి దానికంటే, ఈ విశ్వంలో ఉన్నటువంటి ఏ జంతువు కంటే, ఏ పక్షి కంటే, దేనికంటే ఎంతో గొప్పదిగా దేవుడు నా జన్మనే ఎందుకు సృష్టించాడు, ఇంత గొప్పగా ఎందుకు దేవుడు నన్నే సృజించాలి అని ఏ మనిషి అనుకోవట్లేదండి. దేవుడు ఈ భూమి మీదకి మనిషిని పంపినప్పుడు మనిషికి ఒక శరీరాన్ని ఇచ్చి, ఆ శరీరం మందు అవయవాలను సృష్టించి, ఆ అవయవాలతో తన పని ఈ భూమి మీదకి వచ్చి చేయాలనే ఉద్దేశంతో దేవుడు మనిషిని భూమి మీదకి పంపించాడండి. ఈ విశ్వం అంతా కూడా పుట్టడానికి గల కారణం మనిషి కొరకైతే, ఈ మనిషి పుట్టడానికి గల కారణం దేవుని కొరకు. అలా ఈ భూమి మీదకి వచ్చి దేవుని పని చేయాలని, దేవుని పనిలో తనకు అవసరమైనవి, తనకు కావలసినవి ఈ శరీరంలో ఉంటున్నటువంటి అవయవాలు అని ఈరోజు ఈ మనిషి తెలుసుకోవాలి అనే దేవుడు మనిషికి శరీరాన్ని ఇచ్చి భూమి మీదకి పంపటం జరిగిందండి. ప్రియులారా, మనుషుల శరీరాలతో ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి కాలంలో, శరీరంలో జీవిస్తున్నటువంటి కాలంలో మరి మనుషులకు ఖచ్చితంగా అవసరమైనవి, ప్రాముఖ్యమైనవి ఏమిటి అని మనం ఆలోచిస్తే అవయవాలండి. ఒక మనిషి ఏదైనా పని చేయాలన్నా, ఒక వస్తువుని ఇంకొక వస్తువు దగ్గర నుండి తీసుకుని వెళ్ళాలి అన్నా, మనిషికి కావలసినవి, మనిషికి అవసరమైనవి అవయవాలు.
ఈరోజు ప్రతి దానితో కూడా మనిషి ఎన్నో పనులు చేస్తున్నాడు. దేవుడు సృజించినటువంటి అవయవాలు అనగా మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, కాళ్ళు, ఇలా మనకు కనిపిస్తున్నటువంటి ప్రతి అవయవాన్ని కూడా దేవుడే మన శరీరంలో పెట్టి ఈ భూమి మీదకి పంపించాడు. మరి ఎందుకు పంపించాడు దేవుడు? అసలు దేవుడు ఈ అవయవాలను మనిషికి ఇవ్వటంలో గల ఉద్దేశం ఏంటి? ఈ శరీరాన్ని దేవుడు మనిషికి ఇవ్వటంలో గల కారణం ఏంటి అని మనిషి ఏ రోజైనా ఆలోచించగలుగుతున్నాడంటే ఆలోచించలేకపోతున్నాడని మనం చెప్పాలి. అలా ఆలోచించలేని మనిషికి, అలాంటి ఆలోచనే తన జీవితం మీద లేని ఈ నరునికి మనము తెలియజేయవలసినది ఏంటో తెలుసా ప్రియమైన దేవుని వారలారా? నీవు పుట్టడానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు పుట్టడానికి కారణం ఏంటో తెలుసుకొని మాత్రమే కాకుండా దేవుడు నీకిచ్చినటువంటి ఈ అవయవాలు ఎంత గొప్పవో, ఎంత విలువైనవో, ఆ అవయవాలను దేనికి భూమి మీద సాధనాలుగా వాడాలో అనేది కూడా మనిషి తెలుసుకోవాలండి. ప్రియులారా, ఈరోజు చాలామంది అవయవాలు దేనికి ఉపయోగిస్తారు, దేనికి వాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు అని మనం ఆలోచిస్తే, ప్రతి మనిషి కొంతమంది మంచి చేయడానికి వాడుతుంటారు, కొంతమంది మంచి పనుల కొరకే వారి అవయవాలు ఉపయోగిస్తుంటారు, మరికొందరైతే కీడు చేయడానికి వారి అవయవాలు ఉపయోగిస్తుంటారు, చెడ్డ పనులు చేయడానికి వారి అవయవాలు ఉపయోగిస్తుంటారు. నేడు సమాజంలో మనం చూసినట్లయితే సామాజిక పరిస్థితి ఏ విధంగా మారిపోయిందని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, ప్రతి దగ్గర కూడా మోసం, ప్రతి దగ్గర కూడా కల్తీ, ప్రతి దగ్గర కూడా ఒకరిని దోచుకోవటం, ప్రతి దగ్గర కూడా ఒకరిని దొంగలించటం, ఒకరికి మోసం చేయటం, ఒకరికి అన్యాయం చేయటం, ఇలా మనిషి చేస్తున్నటువంటి దుర్మార్గపు పనులన్నీ కూడా దేవుడిచ్చినటువంటి అవయవాలతోనే చేస్తున్నాడండి. దేవుడిచ్చినటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఈ అవయవాలతోనే మనిషి చేస్తున్నాడు. దేవుడు నిజంగా మనిషికి అవయవాల్లో పెట్టడానికి గల కారణం ఇదేనా? శరీరంలో అవయవాలను దేవుడు ఉంచటంలో గల కారణం ఇదేనా? మనిషి ఈరోజు తనకిచ్చినటువంటి అవయవాలతో, చేతులతో, కాళ్ళతో, కళ్ళతో, లేకపోతే చెవులతో ఎన్నెన్నో దుర్మార్గపు పనులు చేస్తున్నాడండి. తన చెవులతో వినకూడనివి వింటున్నాడు, తన కళ్ళతో చూడకూడనివి చూస్తున్నాడు, ఏమంటే తన మనస్సుతో ఆలోచించలేనివి ఆలోచిస్తున్నాడు, తన చేతులతో చేయలేనివి చేస్తున్నాడు, చెయ్యకూడనివి చేస్తున్నాడు, తన కాళ్ళతో చెయ్యకూడని దుర్మార్గపు పనులు, కీడును ఒక మనిషికి తలపెడుతున్నాడండి. మరి ఇంత ప్రాముఖ్యమైనటువంటి అవయవాలు మనిషికి దేవుడు ఇందుకైనా ఇచ్చింది? ఏ రోజైనా మనిషి ఆలోచిస్తున్నాడా అండి? ఉదయం లేచిన కానుండి, ఉదయం లేచిన క్షణం నుండి మనిషి జీవితం ఎలా అంటే అవయవాలు లేనిదే మనిషి జీవితం గడవదండి. మనిషి ఉదయం లేచిన నాటి నుండి ప్రతి అవయవం మనిషికి అవసరం వస్తూనే ఉంటుంది. మరి ఇలా ప్రతి దినం, ప్రతిరోజు, ప్రతి క్షణం మనిషి అవయవాలను వినియోగించుకుంటున్నాడే కానీ ఈ అవయవాలు నాకు ఇవ్వటంలో గల కారణం ఏమిటని మనిషి ఆలోచించలేకపోతున్నాడండి. అసలు ఇంతకీ ఈ అవయవాలు అనేవి మన శరీరంలో దేవుడు ఏ విధంగా పెట్టాడు? అసలు ఆ దేవుడు పెట్టినటువంటి రీతిని మనం ఒకసారి ఆలోచించినట్లయితే యోబు గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దామండి.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. ఏమండి ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను. ఎవరండి మనకి అవయవ నిర్మాణం చేశారు? ఎవరి హస్తాలు మనకి అవయవ నిర్మాణాన్ని చేసే? దేవుని హస్తములు. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నారు ఏమని, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను. మనకి రూపం అసలు మనల్ని ఎలా ఎవరు ఇలా రూపించారు అంటే కన్న తండ్రి అయిన దేవుడండి. కన్న తండ్రి అయిన దేవుని హస్తములు మనకి అవయవ నిర్మాణం చేసాయి. ఈరోజు మనం అనుకుంటున్నాం కదా, మనం చూస్తున్నటువంటి కళ్ళు దేవుడు చేసిన కళ్ళు, మనం మాట్లాడుతున్నటువంటి నోరు దేవుడు చేసినది, మనం వింటున్న చెవులు దేవుడు చేసినదండి, మనం ఉపయోగిస్తున్న చేతులు, కాళ్ళు, మన శరీరంలో ఉన్నటువంటి భాగాలు, ఇవన్నీ కూడా దేవుడు చేశాడండి. అదే మాట ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. అంటే కన్న తండ్రి అయిన దేవుడే మనకి అవయవ నిర్మాణం చేశాడు. ఈరోజు మనిషి చేస్తున్నటువంటి, మనిషి ఏ అవయవాలతో అయితే దుర్మార్గపు పనులు చేస్తున్నాడో, వేటితో అయితే మనిషి చేయకూడని కార్యాలు చేస్తున్నాడో, అలా చేస్తున్నటువంటి అవయవాలనేవి దేవుడు మన కోసం తన హస్తాలతో అవయవ నిర్మాణం చేసి తల్లి గర్భంలో పెట్టాడండి. మరి ఇంతగా దేవుడు తన హస్తములతో అవయవ నిర్మాణం చేసి మనకి నిర్మాణాన్ని ఇచ్చినప్పుడు, ఈ అవయవాలను ఇచ్చినప్పుడు మనం వీటిని వేటి కోసం ఉపయోగిస్తున్నాం ఆలోచించండి. మనం వీటిని వేటికి సాధనాలుగా వాడుతున్నాం? వీటిని మనం దుర్నీతికి సాధనాలుగా వాడుతున్నామా, నీతికి సాధనాలుగా వాడుతున్నామా? దేనికి సాధనాలుగా మన అవయవాలు ఉపయోగపడుతున్నాయో మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వార్లారా. ఈరోజు మనిషి అవయవాలతో చేయకూడని పనులన్నీ చేస్తున్నాడండి. అసలు దేవుడిచ్చింది ఒకదానికైతే మనిషి చేస్తుంది మరొకదానికి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో చూస్తున్న మీరే ఆలోచించండి. దేవుడు చేసిన ఈ అందమైన ఆకారం ఈరోజు ఈ ప్రకృతిలో దేనికి లేదండి. ఈ ఆకారం ఈ ప్రకృతిలో దేనికి లేదు. ఈ జన్మ అంత విలువైన జన్మ, అంత గొప్పదైనటువంటి ఆకారం, అవయవాలు దేవుడు మనకిచ్చినప్పుడు వాటిని మనం వేటి కోసం ఉపయోగించాలి ఆలోచించండి. ఇంత గొప్పవి దేవుడు దేని కొరకు నాకు ఇచ్చాడు, ఇంత గొప్పవి దేవుడు దేని కొరకు నా శరీరంలో నిర్మించాడు అని మనిషి ఆలోచించలేకపోతున్నాడండి. కానీ ప్రియులారా, మనిషి నిజంగా మనిషి శరీరం ఎంత అద్భుతమైనది అని అంటే కీర్తనల గ్రంథంలో మాట్లాడుతూ ఆయన అంటున్న మాటను మనం ఒకసారి చూసినట్లయితే కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ అధ్యాయం ఆరో వచనం, గర్భవాసననేది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడువు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. ఏమండి ఇక్కడ మాట్లాడుతూ ఏమని అంటున్నారండి? గర్భవాసమైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే అని చెబుతూ నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అంటున్నారండి. ఏమండి, గర్భంలో ఉన్న వారి కోసం మాట్లాడుతూ గర్భవాసన అనేది మొదలుకొని నువ్వే నాకు ప్రాపకుడు అని చెబుతూ కిందకు వచ్చేసరికి ఏమని మాట్లాడుతున్నారండి? నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అంటున్నారు. ఏమండి, మానవ శరీరం కోసం మాట్లాడుతూ, దేహం కోసం మాట్లాడుతూ ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? నేను అనేకులకు ఎలా కనిపిస్తున్నాను అంటే ఒక వింతగా కనపడుతున్నాను అంటున్నారండి. ఏమండి, వింత అనే పదం మనం ఎప్పుడు వాడుతుంటాం? ఈరోజు సహజంగా మనుషులు ఏమని ఏమని అంటారంటే ప్రపంచ వింతలు అని కొన్నింటిని పిలుస్తుంటారండి. ప్రపంచ వింతలుగా పేరుగాంచినటువంటివి కొన్ని ఈ ప్రపంచంలో ఉన్నాయి. అవి మనుషులు చేసినటువంటి కట్టడాలు, మనుషులు నిర్మించినటువంటి కట్టడాలు, వీటన్నిటిని మనిషి ప్రపంచ వింతలుగా కొలుస్తున్నాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే నీవే అనేకులకు ఒక వింతగా ఉన్నావు అంటున్నారండి. ఏంటండి, మానవ దేహం ఒక వింత, దేవుడిచ్చినటువంటి దేహం ఒక వింత, దేవుడు చేసినటువంటి అవయవాలు ఒక వింత. అవునండి, వింత అనగానే ఆశ్చర్యపోవాలి. వింత అనగానే ఒకరు చేసినది మరొకరిసారి చేయలేకపోవడమే దాన్ని వింత అంటారండి. ఒక వింత సంభవించింది, ఒక వింతను సృష్టించారు అంటే మానవ దేహమే ఒక వింత అంటున్నారు. అంటే దేవుడు ఈ మానవ దేహంలో ఎంత గొప్పవైనటువంటి అవయవాలను పెట్టాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మన శరీరంలో ఏ అవయవమైనా సరే పోతే, మన శరీరంలో ఏ అవయవమైనా ప్రమాదంలో తెగిపోతే వాటిని మరలా ఎక్కడైనా సరే మనం కొనుక్కోగలమా? కొనుక్కోవడానికి మేము వీటిని అమ్ముతామనేటటువంటి ఎక్కడైనా స్థలాలు మనకు కనపడతాయంటే ఎక్కడా కనిపించవు ప్రియమైన దేవుని వార్లరా. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి దేహం అంత విలువైనది కనుక. అందుకే నేను ఒక అనేకులకు ఒక వింతగా ఉన్నాను అని అంటున్నారండి. ఇంకా నేను అనేకులకు ఒక వింతగా ఉన్నానని చెబుతూ ఏమంటున్నారు? గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి. అంటే ఈ వింతగా ఉన్నటువంటి ఈ శరీరాన్ని ఎవరండి తల్లి గర్భంలో నిర్మించినది? దేవుడు నిర్మించాడు. దేవుడిచ్చినటువంటి ఈ అవయవాలు దేవుడేనండి మన కోసం, మనం ఆయన పని చేయాలనే ఈ భూమి మీదకి మనల్ని పంపించాడండి. మరి అలా పంపించిన తర్వాత వింతగా దేవుడు ఒక మానవ దేహాన్ని పిలుస్తునేటప్పుడు మనిషి దేవుడిచ్చినటువంటి వింతైన దేహంతో ఏం చేస్తున్నాడు చెప్పండి? దేహముతో ఎలాంటి క్రియలు జరిగిస్తున్నాడు? అసలు ఎందుకు ఈ దేహాన్ని దేవుడు మనకి ఇవ్వాలి? ఎవరి కొరకు ఈ దేహాన్ని ఇచ్చాడు? మన కోసమా? మన కోసమని మనము ఈ భూమి మీద మన కోసం మనం బ్రతకాలని దేవుడు మనకి ఈ దేహాన్ని ఇచ్చాడా? ఎందు నిమిత్తం ఈ దేహాన్ని దేవుడు మనకి ఇచ్చాడు అని మనం ఒక్కసారి మరలా బైబిల్ అడిగితే బైబిల్ ఏమని సమాధానం చెప్తుందో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, దేవుడు దానిని వాటిని నాశనం చేయును, దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ప్రభువు నిమిత్తమే. ఏమండి ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారు? దేహం ఎవరి నిమిత్తం అని చెబుతున్నారు? దేవుడు దానిని వాటిని నాశనం చేయును, దేహము జారత్వము నిమిత్తము కాదు. అంటే ఈ దేహాన్ని దేవుడు మీకు ఇచ్చినది ఈ దేహంతో జారత్వం చేయటానికి కాదు, వ్యభిచరించడానికి కాదు, దొంగతనం చేయటానికి కాదు, నరహత్య చేయటానికి కాదు, అబద్ధాలు ఆడటానికి కాదు, చూడకూడనివి చూడడానికి కాదు, వినకూడనివి వినడానికి కాదు. వీటన్నిటి కోసం ఇవ్వలేదు దేవుడు దానిని వాటిని నాశనం చేయొచ్చు. దేహము జారత్వము నిమిత్తము కాదు. ఎందు నిమిత్తం? మరి దేని నిమిత్తం దేవుడు దేహాన్ని నిర్మించాడు అంటే దేహము ప్రభువు నిమిత్తమే అంటున్నారండి. అంటే దేహము ప్రభువు నిమిత్తమే. దేవుడు మనకిచ్చినటువంటి వింతగా దేవుడు చెబుతున్నటువంటి ఈ దేహం ఎవరి నిమిత్తం ఇచ్చాడో తెలుసా? ప్రభువు నిమిత్తమే ఇచ్చాడు దేవుడు. మరి ప్రభువు నిమిత్తం దేవుడు ఈ దేహాన్ని ఇస్తే మనిషి ఏం చేస్తున్నాడో తెలుసా అండి? వాడకూడని వాటి వాటితో మనిషి తన దేహాన్ని వాడుతున్నాడు. చెయ్యకూడని పనులన్నీ మనిషి చేస్తున్నాడు. దేవుడు తనకిచ్చిన అవయవాలను మనిషి దుర్వినియోగపరుచుకుంటున్నాడండి. ఇంత గొప్పవైన అవయవాలు, వింతగా దేవుడు చెప్తున్నటువంటి ఈ అవయవాలు ఏమండి, మన కళ్ళుతో మనం ప్రతి రంగుని చూసి దాన్ని పసిగట్టగలం. మన ముక్కుతో ప్రతి వాసనని మనం చూడగలం. మన మెదడు నిజంగా ఎంతో సమాచారాన్ని గుర్తుపెట్టుకోగలదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ శరీరంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన వాటిని దేవుడు సృష్టించి పెట్టాడండి. ఈరోజు మనం మాట్లాడుతున్నాము అంటే దేవుడు పెట్టినట్టువే మాట్లాడుతున్నాం. మనం నిలబడుతున్నాం అంటే దేవుడిచ్చిన అవయవాల అవయవాల వలనే నిలబడుతున్నాం. ఈరోజు చేతులతో ఒక పని చేస్తున్నామంటే ఈ చేతులతో మనం దేవుని పని చేయాలని దేవుడు మనకిస్తే మనము నిజంగా ఈ భూమి మీదకి వచ్చి చేయకూడని పనులన్నీ కూడా చేతులతో చేస్తున్నామండి. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? అలా మీరు చేస్తున్నారు కనుకనే మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? దేహము జారత్వము నిమిత్తము కాదు, మీరు చేస్తున్నారు కదా, నేను ఇచ్చినటువంటి దేహాన్ని దుర్వినియోగపరుచుకుంటూ వాడకూడని వాటికి వాడుతున్నారు. కానీ నేను ఎందుకు ఈ దేహాన్ని ఇచ్చాను అంటే జారత్వం నిమిత్తము కాదు, నేను మీకు ఈ దేహాన్ని ఇచ్చినది ప్రభువు నిమిత్తమే. అంటే నా కోసమే నేను ఇచ్చాను, నా కోసమే నేను ఇచ్చాను కనుక మరి దేహం అనేది మనం దే ఈ దేహంతో మనం ఏం చేయాలి? దేవుడు ఇచ్చినటువంటి అవయవాలతో ఈ శరీరంతో మనం ఏం చేయాలి అని మనం ఆలోచిస్తే అదే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనం చూడండి. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఏమండి ఇక్కడ ఏమంటున్నారు? పైన దేహము దేవుని నిమిత్తమే అని చెబుతూ ఇక్కడ ఇరవై వచనం వచ్చేసరికి విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అంటున్నారండి. అంటే దేవుడు మనకిచ్చినటువంటి అవయవాలతో మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని కోసమే ఈ అవయవాలు ఇచ్చాడు కనుక దేవుని కోసమే మనం ఈ అవయవాల్ని వినియోగించాలండి. కానీ నేటి సమాజంలో అవయవాలు ఏ విధంగా వినియోగిస్తున్నారు చెప్పండి?
ఏమండి, మనుషులు ఈరోజు తెరపై కనిపించాలని సినీ నటులు దేవుడిచ్చిన అవయవాలను ఎంత దుర్వినియోగపరుస్తున్నారో తెలుసా అండి? ప్రపంచంలోని మనుషులందరూ నన్ను అభిమానించాలని, ప్రతి ఒక్కరికి నేను అభిమానిగా మారిపోవాలని, ప్రతి ఒక్కరూ నన్ను అభిమానించి నిజంగా నన్ను గొప్పగా చూడాలని, అందరికన్నా నేను అందంగా కనబడాలని దేవుడిచ్చిన అవయవాలను సర్జరీల పేరట దుర్వినియోగపరుచుకుంటున్నారండి. దేవుడిచ్చిన అవయవాలను ఏ విధంగా వాడుతున్నారో తెలుసా? డబ్బు కోసం, డబ్బును సంపాదించడం కోసం దేవుడిచ్చిన ఈ విలువైన అవయవాలను నిజంగా మనుషులు ఏం చేస్తున్నారో ఆలోచించండి. కొంతమంది ముక్కుకు సర్జరీ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమందికి ముఖానికి సర్జరీ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇందుకేనా దేవుడు అవయవాలు ఇచ్చింది? దేవుడు నీకిస్తున్న ప్రతి అవయవం, చూస్తున్న కళ్ళు, వింటున్న చెవులు, మాట్లాడుతున్న నోరు, చేస్తున్నటువంటి పనులు చేస్తున్నటువంటి చేతులు, నడుస్తున్న కాళ్ళు, ఇవన్నీ కూడా దేవుడు నీకు తన పని చేయాలనే ఇచ్చాడని మనిషి తెలుసుకోవాలి. కానీ మనిషి ఏం చేస్తున్నాడో ఒకసారి దేవుడు చెప్తున్నాడు చూడండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం పదహార వచనం, కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకే వారు త్వరపడుచుందురు. ఏం చేస్తున్నారంటండి మనుషులు వారి పాదములతో వారు చేస్తున్న పనులేంటని చెప్తున్నారంటే, కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును. దేనికోసం అండి మనిషి పాదాలు కదులుతున్నాయి? కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తుచున్నాయి అంటండి. కీడు చేయడానిక దేవుడు కీడు చేయడానిక మనిషికి పాదాలను ఇచ్చింది? కీడు చేయడానిక మనిషికి దేవుడు పాదాలని సృష్టించింది? కాదండి, కీడు చేయడానికి కాదు, ఒకరికి మంచి చేయడానికి, ఒకరికి మేలు చేయడానికి, నీవు ఈ భూమి మీద దేవుని కోసం బ్రతకటానికే దేవుడు మనిషికి పాదాలు ఇచ్చాడండి. కానీ ఆ పాదాలతో మనిషి చేస్తున్న పని ఏంటో తెలుసా? కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును అంటున్నాడండి. ఈరోజు ఎంతమంది అండి, ఎంతమంది పాదాలండి కీడు చేయడానికి పరుగులెత్తట్లేదు చెప్పండి? ప్రతి క్షణం మనిషి ఆలోచిస్తున్న ఆలోచన మరొకరికి కీడు చేయాలి, మరొకరికి మోసం చేయాలి, మరొకరికి ద్రోహం చేయాలి. ఇలా మనిషి ఒకరిని ఒకరికి కీడు చేయాలని ఆలోచిస్తున్నాడు, కీడు చేయాలనే తన పాదాలను వినియోగించుకుంటున్నాడండి. అంటే మనిషి అవయవాలను ఈ విధంగా వినియోగిస్తున్నాడండి. అవయవాలను మనిషి ఈ విధంగా దుర్వినియోగపరుస్తున్నాడండి. ఇంకా మరొక మాటను మనం చూసినట్లయితే అదే సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు. ఇక్కడ తండ్రి అయిన దేవునికి అసహ్యములైన వాటిని చెబుతున్నారండి. వాటిని చెబుతూ యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు. ఏమండి, కళ్ళతో దేవుని దృష్టికి మనం గొప్పగా కనపడాలేటట్లుగా ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు మనకి కళ్ళని ఇస్తే, దేవుని కోసం బ్రతకాలని చెప్పి దేవుడు మనకి కంటిని నిర్మిస్తే, మనిషి ఎలాంటి దృష్టితో చూస్తున్నాడంటండి? దేవునికి అసహ్యమైనవి ఇవన్నీ కూడా. అవేవనగా అహంకార దృష్టి. మనిషికి అహంకారం వచ్చేస్తుందండి. నేనే గొప్పగా ఉండాలి, నేనే గొప్ప, అందరికన్నా నేనే గొప్పగా ఈ భూమి మీద బ్రతకాలనే అహంకారం. అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు. ఏమండి, నాలుకతో మనుషులు మంచి మాటలు మాట్లాడుతున్నారండి? నాలుకతో మనుషులు మంచిగా మాట్లాడట్లేదు. నాలుకతో మనుషులు మంచి చేసేటటువంటి మాటలు చేయట్లేదండి. మరొకరికి కీడు చేసేటటువంటి మాటలే మనుషులు మాట్లాడుతున్నారు. మరి ఇలా మాట్లాడుతున్న నాలుక దేవుని దృష్టికి ఎలాంటిదో తెలుసా? అసహ్యమైనది. అసహ్యమైనటువంటి కార్యం దేవుని దృష్టికి. ఇంకా చెబుతా ఆయన ఏమన్నారు? అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులును. అంటే చేతులతో మనుషులు ఏం చేస్తున్నారు? నిరపరాధులను చంపుతున్నారు, నిర్దోషులను చంపుతున్నారు, ఒకరిని హత్య చేస్తున్నారు తమ చేతులతోనే. తమ చేతులతో పేక పిసుక చంపేస్తున్నారు, తమ చేతులతో ఒకరిని కత్తితో పొడిచి చంపేస్తున్నారు. చెయ్యకూడని దారుణాలన్నీ, దుర్మార్గపు కార్యక్రమాలన్నీ దేవుడిచ్చినటువంటి విలువైన చేతులతో మనిషి చేస్తున్నాడండి. ఎందుకేనా అండి మనిషికి దేవుడు చేతులు ఇచ్చింది? ఇందుకేనా తన హస్తములతో తన చేతులతో మనకి అవయవ నిర్మాణం చేసింది? ఏమండి, దేవుడు మనకి నోటిని ఇచ్చాడు అంటే ఆయనను మహిమపరచడానికి ఇచ్చాడు. చెవులను ఇచ్చాడు అంటే ఆయనను గూర్చి మన అనేక మాటలు వినడానికి ఇచ్చాడు. కంటిని ఇచ్చాడంటే ఆయనను కోసం అనేక మందికి చెప్పి వాటిని చూడటానికి ఇచ్చాడు. కాళ్ళు ఇచ్చాడంటే దేవుని కోసం మన జీవితంలో మన పాదాలు పరుగులెడుతూనే ఉండాలని ఆయన మనకు పాదాలు ఇచ్చాడండి. ఇందుకొరకు దేవుడు మనకిస్తే మనం దేవుణ్ణి మహిమపరచకుండా మన అవయవాలను దేవునికి విరోధంగా మనము మార్చేసుకుంటున్నాం ప్రియమైన దేవుని వార్లారా. అందుకే దేవుడు ఇలా మార్చేసుకుంటున్నటువంటి వారితో దేవుడు అంటున్న మాట ఏంటని మనం ఒకసారి చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. ఏమండి, ఏమని చెప్తున్నారు? మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. మనుషులు ఏం చేస్తున్నారంటే దుర్నీతికి సాధనాలుగా వేటిని ఉపయోగిస్తున్నారు తెలుసా? వారి యొక్క అవయవాలను ఉపయోగిస్తున్నారు. దేవుడిచ్చినటువంటి అవయవాలను దుర్నీతికి సాధనాలుగా ఉపయోగిస్తున్నారు. ఏమండి, సాధనం అనే పదాన్ని మనం ఎప్పుడు మాట్లాడతాం చెప్పండి? ప్రయాణ సాధనాలు అంటారు. అంటే ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళాలి అంటే, ఒక చోట నుండి మరొక చోటికి నువ్వు ప్రయాణించాలి అంటే నీకు సాధనంగా ఒక వాహనం కావాలి. వాటిని ప్రయాణ సాధనాలు అంటారు. మరి ఇక్కడ మనిషి ఒక తప్పుడు కార్యక్రమాన్ని చేయడానికి, ఒక దుర్నీతి పనిని చేయటానికి వేటిని వినియోగిస్తున్నాడో తెలుసా? దేవుడిచ్చిన అవయవాలను దుర్నీతికి సాధనాలుగా ఉపయోగిస్తున్నాడంటండి. దుర్నీతికి సాధనాలుగా పాపానికి అప్పగించేస్తున్నారంటండి. పాపానికి అప్పగించేస్తున్నారండి. చేయకూడని పనులన్నీ చేస్తున్నారు. దేవుడిచ్చిన అవయవాలను వినియోగిస్తున్నారు. ఏ విధంగా వినియోగిస్తున్నారంటే వారి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని అనుకుంటున్నారు. ప్రపంచంలో ప్రజలందరూ నన్ను అందంగా చూడాలని సర్జరీలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి నేను గొప్పగా కనబడాలని చెప్పి ఏవేవో గొప్ప గొప్ప పనులు చేసి అందరూ నన్ను పొగడాలని చెప్పి దేవుడిచ్చిన అవయవాలను వినియోగించుకుంటున్నారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు మీ అవయవాలను దేనికి సాధనాలుగా వాడమని అంటున్నారండి? ఇక్కడ దుర్నీతి సాధనాలుగా పాపానికి మీరు అప్పగించద్దు.
దేవుడు దేవుడు అసలు ఈ యొక్క దేహాన్ని దేని కొరకు ఇచ్చాడంటే ప్రభువు నిమిత్తం ఈ యొక్క దేహాన్ని దేవుడు ఇచ్చాడండి. అలా ఇచ్చిన దేహాన్ని మనిషి ఏం చేస్తున్నాడు, మనిషి దేని కొరకు ఉపయోగిస్తున్నాడు ఆలోచించండి ప్రియమైన దేవుని వారులారా. అందుకే దేవుడు మాట్లాడుతూ అంటున్న మాట మరొకసారి చూసినట్లయితే, మరొక మాట చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం చూడండి. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. ఏంటి యుద్ధాలు పోరాటాలు ఇవన్నీ దేని నుండి కలుగుచున్నాయని చెప్తున్నారండి ఇక్కడ. యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. చూసారండి, మనిషి అవయవాలలో నుండి వస్తున్నటువంటి భోగేచ్ఛ నుండి ఏం వస్తున్నాయని చెప్తున్నారు? యుద్ధాలు పోరాటాలు. యుద్ధాలు పోరాటాలు సంభవిస్తున్నాయి అంటే దేని వల్ల సంభవిస్తున్నాయి? మనుషుల యొక్క అవయవాలు మనుషులు దుర్వినియోగపరుస్తూ వారి యొక్క భోగేచ్ఛలు నెరవేర్చుకోవాలని, వారికి వచ్చినటువంటి కోరికలను తీర్చుకోవాలనే ఆలోచనతో ఈరోజు మనిషి తనకి దేవుడిచ్చిన అవయవాలను వినియోగించుకుంటున్నాడు. కనుకనే ఏం జరుగుతున్నాయని చెప్తున్నారండి? మీలో యుద్ధములను పోరాటములు జరుగుతున్నాయి. ఏమండి, దేవుడిచ్చినటువంటి అవయవాల వలన మనిషి ఎంతటి దారుణమైన స్థితికి వెళ్ళిపోయాడో తెలుసా? దేవుడిచ్చిన అవయవాలను దేవుని కోసం మహిమపరచవలసింది, దేవుని మహిమపరచవలసింది పోయి, దేవుని కోసం వినియోగించవలసినది పోయి యుద్ధాలు పోరాటాలు జరుగుటకు కారణమయ్యే సాధనాలుగా, దుర్నీతి సాధనాలుగా మనిషి దేవుడిచ్చిన అవయవాలను మలిచేసుకుంటున్నాడండి. అసలు ఎందుకనండి దేవుడిచ్చిన దేవుడు మనిషికి అవయవాలను ఇచ్చింది? అసలు మనుషులు తమ చేతులతో చేస్తున్నటువంటి పనుల వల్ల దేవునికి ఏమొస్తుందో తెలుసా? అసహ్యం వచ్చేస్తుందండి. దేవునికి అసహ్యాన్ని కలిగిస్తున్నారు. మనుషులు చేస్తున్నటువంటి తన అవయవాలతో చేస్తున్న ప్రతి తప్పుడు పని వలన దేవునికి అసహ్యం. అందుకే ఇందాక మనం చదువుకున్నాం, దేవునికి అసహ్యములైనటువంటి కార్యములు అంటే దేవుని మహిమపరచాలని, దేవుని కోసం గొప్పగా చెప్పాలని దేవుని ఇష్టపూర్వకంగా ఈ అవయవాలను దేవుడు మనకిస్తే మనం ఈ భూమి మీదకి వచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా, దేవుని కోసం ఈ భూమి మీద మనం బ్రతకకుండా, దేవుడి కోసం మనకిచ్చిన అవయవాలను మనం వినియోగించకుండా దుర్నీతికి ఉపయోగిస్తున్నామండి. దుర్నీతికి మనం వినియోగిస్తున్నాం. కానీ ప్రియులారా, దేవుడు మనకు అందుకు ఇవ్వలేదు. మనుషుల చేతులతో చేసినటువంటి ఈ పని వల్ల దేవునికి కోపం వచ్చేస్తుందండి. ఆ మాట కూడా మనం చూడగలిగితే యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై వచనం, ఏలయనగా ఇశ్రాయేలు వారును యూదా వారును తమ బాల్యము మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు. తమ చేతుల క్రియల వలన వారు నాకు కోపమే పుట్టించువారు. ఏమంటున్నారండి? వారి చేతుల క్రియల వలన నాకేం పుట్టిస్తున్నారంటున్నారు? కోపం పుట్టించేవారు. దేవుడేమో తన క్రియలు చేయాలని, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయాలని మనిషికి దేవుడు చేతులను ఇస్తే మనిషి ఏం చేసినట్లుగా కనిపిస్తుందండి ఇక్కడ? తమ చేతుల క్రియల వలన, అంటే వారి చేతులతో చేస్తున్నటువంటి పనుల వలన ఏమొచ్చిందంటే దేవునికి నాకు కోపము పుట్టించేవారు. ఏమండి, మనం కూడా దేవునికి కోపం పుట్టిస్తున్నామా? పుట్టిస్తున్నామండి. చేయకూడని పనులన్నీ చేతులతో చేస్తాం, వినకూడని మాటలన్నీ మన చెవులతో వింటాం, వెళ్ళకూడని చోటికి మన పాదాలతో మనం పరుగులెత్తుతాం. ఏమండి, ఇవన్నీ దేవునికి కోపం పుట్టించవా? పుట్టిస్తాయండి. దేవునికి కోపం తెప్పించవా? తెప్పిస్తాయండి. మరి ఇలా తెప్పించడం దేనికి చెప్పండి? మనం మారు మనసు పొంది మన అవయవాలను మన దేవుని కోసం మనం వినియోగించుకుంటే దేవునికి మనం కోపం తెప్పించే వారంగా ఉండము. ప్రియమైన దేవుని వాళ్ళారు, దేవుడు మనకి దేహాన్ని ఇచ్చింది దుర్నీతికి సాధనాలుగా కాదు. దేని కొరకు దేవుడు సాధనాలుగా ఇచ్చాడు, దేని కొరకు ఉపయోగించమని ఇచ్చాడని మనం ఒకసారి ఆలోచించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులం అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. దేనికి సాధనాలండి? నీతికి సాధనాలుగా దేవునికి అప్పగించాలంటున్నారు. నీతికి సాధనాలండి, దుర్నీతి దుర్నీతికి సాధనాలు కాదు, నీతికి సాధనాలుగా మీరు అప్పగించండి. అంటే దేవుని కొరకు పని చేయడానికి మీరు దేవునికి మీ అవయవాలను అప్పగించండి. దేవుని కోసం ఆలోచించడానికి దేవుడు దేవునికి మీ అవయవాలను ఇవ్వండి. దేవుని కోసం పరుగులెత్తడానికి మీ పాదాలను వినియోగించండి. దేవుని కోసం పని చేయడానికి మీ చేతులను వినియోగించండి. ఇదండి దేవుని ఉద్దేశం. ఆయన ఉద్దేశం, ఆయన మనసులో ఉన్నటువంటి కోరికలు ఇవేనండి. అందుకే అంటున్నాడు ఆయన, మీ అవయవాలను నీతికి సాధనాలుగా దేవునికి అప్పగించండి. నీతికి సాధనాలుగా మనం ఈ భూమి మీద మన అవయవాలను వినియోగించాలనే దేవుడు మనకి విలువైన అవయవాలను ఇచ్చాడండి. అదే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మీ శరీర బలహీనతను బట్టి మనుషురీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమముగా అక్రమము చేయుటకే అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకే ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించండి. ఏమండి ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారండి? ఇక్కడ మీరు అక్రమానికి అపవిత్రతకు మీరు ఏం చేస్తున్నారు? మీ యొక్క దేహ మీ యొక్క అవయవాలను అప్పగిస్తున్నారు. అలా మీరు అప్పగించకుండా మీరు ఎలాగైతే వాటికి అప్పగించారో, అక్రమానికి అపవిత్రతకి ఎలాగైతే మీ యొక్క అవయవాలను అప్పగించారో అలాగే మీరు ఇక్కడ వేటికి అప్పగించమంటున్నారండి? నీతికి దాసులుగా మీ అవయవాలను మీరు అప్పగించండి. పరిశుద్ధత కలుగుటకే నీతికి దాసులుగా మీ అవయవాలను మీరు వినియోగించండి అని చెబుతున్నారండి. మరి దేవుడు చెప్తున్నటువంటి మాటలను, దేవుడు చెప్తున్నటువంటి హెచ్చరికల్లో మనం పరిగణలోనికి తీసుకొని మన అవయవాలను మనం దుర్నీతికి సాధనాలుగా వాడకుండా దేవుడు ఇచ్చినటువంటి అవయవాలను నీతికి సాధనాలుగా వాడి ఈ అవయవాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాన్ని మనం ఆలోచిస్తే నిజంగా దేవుడు ఎంతో విలువైన అవయవాలను మనకిచ్చాడు. ఎంతో విలువైన వాటిని దేవుడు మన కోసం మనకు మనకి రూపించి ఇచ్చినప్పుడు వాటిని దేవుని కోసం మనం వినియోగించాలండి. ప్రతి దాన్ని దేవుని కోసం వినియోగించాలి. దేవుని కోసం వినియోగించి దేవుడిచ్చిన ఈ దేహాన్ని దేవుని నిమిత్తమే, దేవుని కొరకే మనం వినియోగించాలని, దేవుణ్ణి మనం మహిమపరచుటకే మన జీవితాన్ని మొత్తం ఆయన కొరకు అర్పించాలనే మిమ్మల్ని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి.